Please do subscribe to Prajabheri News Channel.
లేవా? అక్కడ బ్యాక్ సైడ్.
ఎల్లుండి, అవటాలు ఎల్లుండి 3 రోజులు ఈ విద్యా వ్యవస్థ మీద చర్చించి భవిష్యత్తులో మీ కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి వరంగల్ వెళ్తున్నారు. మీ మహాసభని సంపూర్ణంగా విజయవంతం కావాలని అక్కడ జరిగే చర్చల్లో, అక్కడ వచ్చే అంశాల్లో కూడా మీరు పరిశీలించి దాన్ని మరింత స్ట్రెంగ్తన్ చేయడానికి మీరు అందరూ కృషి చేయాలని జేసీఎస్ ప్రసాద్, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ మల్టీపర్పస్ అంటే ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజీ, అంతకు ముందర మల్టీపర్పస్ స్కూల్ అనేవాళ్ళు. తను ఇక్కడి నుంచి ఇంజనీరింగ్ విద్యకు పోయి అక్కడున్న విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలు పరిష్కారం కావాలంటే ఈ వ్యవస్థలో మార్పు వస్తేనే పరిష్కారం వస్తుందనే ఉద్దేశంతో తను దానికి విద్యార్థులు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు స్పందనే విద్యార్థి శక్తి, విద్యుత్ శక్తి అని చెప్పి ఈ వ్యవస్థ మారాలని చెప్పి తను పనిచేస్తూ ఆనాడు ప్రభుత్వ నిర్బంధానికి తను బలయ్యాడు. ఒక వ్యక్తిని చంపేస్తే ఉద్యమం ఆగిపోతుందని ప్రభుత్వాలు అనుకున్న దానికి భిన్నంగా వేల మంది, లక్షల మంది విద్యార్థులకి నాయకత్వం వహించేటట్టు ఆ జేసీఎస్ ప్రసాద్ యొక్క స్ఫూర్తి ఉంది. ఈనాడు ఇన్ని కాలేజీలు వచ్చినాయి అంటే, ఇన్ని హాస్టల్స్ వచ్చినాయి అంటే అది విద్యార్థి ఉద్యమం యొక్క పోరాట ఫలితమే. ఈ ఒకనాడు హాస్టల్లో తిండి సరిగ్గా ఉండేది కాదు. పందులు దొడ్లు నయ్యము అనే పద్ధతిలో విద్యార్థులు ఇబ్బంది పడేవాళ్ళు. ఈనాడు ఉస్మానియా కానీ, ఇప్పుడున్న తెలంగాణ కానీ ఇలాంటి యూనివర్సిటీలు ఎక్కువ విద్యార్థులకు అందుబాటులో వచ్చినాయి అంటే విద్యార్థి ఉద్యమాలు, ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ నిర్మాణం అయిందంటే పీడిఎస్ విద్యార్థుల ముందుండి కొట్లాడటం వలన ఈ జిల్లాకు రావటం అనేది జరిగింది. ఏదైనా విద్యార్థి శక్తి, విద్యుత్ శక్తి, అందరూ చదువుకుంటారు, మంచి పొజిషన్లోకి పోతారు. చాలామంది గొప్ప వాళ్ళు ఉంటారు, రోజువారీ వాళ్ళ కుటుంబానికి మాత్రమే స్వార్థంగా ఆలోచించేవారు. ఈ స్ఫూర్తిని మీ మహాసభలో మీరు కూడా మన జిల్లా ప్రతినిధులుగా అక్కడ సరైన చర్చల్లో పాల్గొని మీ మహాసభని సంపూర్ణంగా విజయవంతం చేసుకొని నెక్స్ట్ పని చేయటానికి ఈ విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలని నూతన విద్యా విధానం కానీ, పాత విద్యా విధానం కానీ, ఇప్పుడు మెకాలే విద్యా విధానం దూరంలోనే వస్తున్నాయి కాబట్టి దాన్ని ఏం చేద్దామనేది మీరు మంచి చర్చించి వచ్చిన తర్వాత మీ అనుభవాల్ని మళ్ళొక్కసారి మాతో పంచుకోవాలని చెప్పి కోరుతూ, మీరు విజయవంతంగా పోయి విజయవంతంగా తిరిగి రావాలని చెప్పి కోరుతూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను.